అందరికీ నమస్కారం. మానసిక ప్రశాంతత కోసం మనం చాలా తరచుగా ధ్యానం అనే పదం వాడుతూ ఉంటాం.
అవును.
కానీ ఆ ఒక్క పదంలోనే నిజానికి ఎన్నో ప్రపంచాలున్నాయి.
నిజమే.
మన దగ్గరున్న ఒక రచనలో చెప్పినట్టుగా ధ్యానమనడం వాహనం అన్నట్టుగా ఉందట.
ఆహా, మంచి పోలిక.
అవును కదా? సైకిల్ ఒక వాహనమే, అలాగే రాకెట్ కూడా ఒక వాహనమే. కానీ వాటి మధ్య తేడా
చాలా ఉంది. వాటి ప్రయోజనం, వాటి పనితీరు అన్నీ వేరు.
సరిగ్గా. ఈరోజు మనం మనసు అనే ఈ అద్భుతమైన యంత్రాన్ని అర్థం చేసుకోవడానికి వాడే రకరకాల పద్ధతుల గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. అంటే మనం ఈరోజు ఒక రకంగా మనసు అనే పనిముట్ల పెట్టెను తెరుస్తున్నామన్నమాట.
వావ్!
అవును. ఒక్కో సాధనాన్ని బయటకు తీసి ఇది దేనికి పనికొస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది అని చూడబోతున్నాం.
చాలా బావుంది. అయితే మనం ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలి? చాలామందికి ధ్యానం అనగానే గుర్తొచ్చేది ఏకాగ్రత.
అవును, కాన్సంట్రేషన్.
అంటే మనస్సును ఒకే విషయం మీద పెట్టడం. ఈ ఆలోచన పాశ్చాత్య పౌరస్య సంప్రదాయాలు రెండింటిలోనూ బలంగా కనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా. మనసు ఒక గుర్రం లాంటిది అనుకుంటే, ఏకాగ్రత అనేది దానికి కళ్ళం వేసి ఒకే దారిలో నడిపించడం లాంటిది.
ఉదాహరణకి?
మనం జూడియో క్రిస్టియన్ సంప్రదాయం తీసుకుంటే అక్కడ ప్రార్థన, చింతన అని రెండు పద్ధతులు కనిపిస్తాయి. ప్రార్థన అంటే ఒక దైవిక శక్తితో మనం మాట్లాడటం.
అంటే ఒక సంభాషణ లాంటిది, ఒక టూ-వే కమ్యూనికేషన్.
అవును.
మరి చింతన అంటే కాంటెంప్లేషన్, అది వన్ వేలా అనిపిస్తుంది.
కరెక్ట్. ఒకే ఆలోచనలోకి లోతుగా వెళ్లడం. ఒక పవిత్ర గ్రంథంలోని వాక్యాన్ని తీసుకుని దానిమీదే, కేవలం దానిమీదే మనసును లగ్నం చేయడం.
సరే, అంటే ఈ రెండు పద్ధతుల్లోనూ ఉన్న అసలు సూత్రం బయట ప్రపంచం నుండి దృష్టిని మరల్చడం.
బయట ప్రపంచం నుండే కాదు, మనసులో ఉండే గందరగోళం నుండి కూడా. దృష్టిని ఒకే ఒక విషయంపై నిలపడం. ఫలితం ప్రశాంతత.
ఇది మనకు యోగా, ధ్యానంలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును, యోగాలో కూడా ఒక వస్తువు మీద, అది ఏదైనా కావచ్చు.
ఒక రాయి కావచ్చు, కొవ్వొత్తి మంట.
లేదా ఒక మంత్రం, దానిపై పూర్తి ఏకాగ్రతతో దృష్టి పెట్టమంటారు. ఇక్కడ కూడా లక్ష్యం అదే, మనస్సు చలించకుండా చూడటం.
అంటే ప్రాథమికంగా మనసు అనే భూతద్దాన్ని ఒకే చోట కేంద్రీకరించడం.
సరిగ్గా చెప్పారు. అలా చేసినప్పుడు మనస్సులోని శక్తి అంతా ఒకే చోట చేరి ఒక రకమైన శాంతి, ఉపశమనం లభిస్తాయి. ఇది చాలా శక్తివంతమైన ప్రక్రియ.
చాలామందికి ధ్యానమంటే బహుశా ఇదేనేమో.
అవును.
అయితే మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇది కథకు ఆరంభం మాత్రమే.
ఓకే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అంటే ఏకాగ్రతతో శాంతిని పొందడమనేది ఒక ముఖ్యమైన అడుగు.
ఖచ్చితంగా.
కాని అది గమ్యం కాదు. గమ్యానికి చేర్చే ఒక దారి మాత్రమే అని బౌద్ధ సంప్రదాయం చెబుతోంది.
అవును.
మరి ఆ గమ్యమేమిటి? ఏకాగ్రతకు అసలు లక్ష్యానికి మధ్యున్న తేడా ఏంటి?
అసలు లక్ష్యమే ఎరుక, అవేర్నెస్. ఇక్కడే మన చర్చ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది.
ఎరుక.
ఏకాగ్రత అంటే ఒకే చెట్టును తదేకంగా చూడటం లాంటిది.
అని ఎరుక అంటే ఆ ఒక్క చెట్టును చూస్తూనే చుట్టూ ఉన్న అడవి మొత్తాన్ని, అందులోని ప్రతి కదలికను, ప్రతి శబ్దాన్ని ఒకేసారి గమనించగలగడం.
వావ్! అంటే ఏకాగ్రత దృష్టిని సంకోచింపజేస్తే?
ఎరుక దాన్ని విస్తరింపజేస్తుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఏకాగ్రతతో సాధించిన నిశ్చలమైన మనసును ఒక వేదికగా చేసుకుని, దానిపైనుంచి ప్రపంచాన్ని, మనసును ఉన్నదున్నట్లుగా చూడటమే ఎరుక.
అవును. సరిగ్గా.
మరి ఈ ఎరుకను సాధించడానికి కూడా బౌద్ధంలో రకరకాల పద్ధతులున్నాయని మన సోర్స్ చెప్తోంది. అందులో జెన్ మార్గం గురించి వింటే అది చాలా కఠినంగా అనిపిస్తుంది.
అవును, జెన్ చాలా సూటిగా ఉంటుంది. కొన్నిసార్లు కొంచెం మొరటుగా కూడా ఉంటుంది.
అంటే?
అందులో కోవున్ అనే ఒక పద్ధతి ఉంటుంది. అదొక చిక్కు ప్రశ్న. గురువు శిష్యుడికి ఒక సమాధానం లేని ప్రశ్న ఇస్తాడు.
ఉదాహరణకు, ఒక్క చేత్తో చప్పట్లు కొడితే వచ్చే శబ్దమేది?
అదే.
ఇది వినడానికే తికమకగా ఉంది. దీనికి లాజిక్గా సమాధానం చెప్పడం అసాధ్యం కదా?
అసాధ్యం.
ఆహా! అంటే మన మెదడులోని ఆన్సరింగ్ మెషీన్ను షార్ట్ సర్క్యూట్ చేయడానికే ఈ ప్రశ్న అన్నమాట.
ఖచ్చితంగా. ఆ ప్రశ్నకు సమాధానం వెతకడం అసలు పాయింటే కాదు. సమాధానం కోసం ప్రయత్నించి ప్రయత్నించి మన తార్కిక మనసు అలిసిపోయి ఇక చేతులెత్తేస్తుంది.
అప్పుడు?
అప్పుడు ఆ ఆలోచనల గోల ఆగిపోతుంది. ఆ నిశ్శబ్దంలో మిగిలేదే స్వచ్ఛమైన ఎరుక.
ఓ!
ఆలోచనను ఆపి అనుభవాన్ని ప్రత్యక్షంగా చూపించే ఒక షాక్ ట్రీట్మెంట్ లాంటిది జెన్.
ఆలోచనల ప్రవాహాన్ని బలవంతంగా ఆపడం. ఇది వినడానికే చాలా కష్టంగా అనిపిస్తోంది.
అవును.
మరి అసలు లక్ష్యం మనసును పూర్తిగా ఖాళీ చేయడమా, లేకపోతే ఆ ప్రయత్నమే అభ్యాసమా?
చాలా మంచి ప్రశ్న. లక్ష్యం ఆలోచనలను పూర్తిగా ఆపడం కాదు, వాటితో కొట్టుకోకుండా ఉండటం.
అంటే వాటికి సాక్షిగా ఉండటం.
ఎస్. ఆలోచనను కేవలం మనసులో మెరిసే మెరుపులని, అవి మనం కాదని గ్రహించడం. జెన్ ఈ గ్రహింపును చాలా వేగంగా ఒక్క దెబ్బకు కలిగించడానికి ప్రయత్నిస్తుంది. అందుకే అదంత కఠినంగా ఉంటుంది.
సరే, జెన్ పద్ధతి ఇంత తీవ్రంగా ఉంటే, ఇక తాంత్రిక బౌద్ధం గురించి మన సోర్స్ చెప్తున్న విషయం ఇంకా ఆశ్చర్యంగా ఉంది. అది అహాన్ని నాశనం చేయడం ద్వారా ఎరుకను సాధిస్తుందట. అహం నాశనం. ఈ మాట వినడానికే కొంచెం భయంగా అనిపిస్తుంది.
భయంగానే ఉంటుంది. ఎందుకంటే మనం మన అహాన్ని, మన నేను అనేదాన్ని చాలా పదిలంగా కాపాడుకుంటాం.
నిజమే.
కాని తాంత్రిక పద్ధతి ప్రకారం మనం నేను అని పిలుచుకునేది ఒక స్థిరమైన వస్తువు కాదు.
మరేంటది?
అది కేవలం కొన్ని అలవాట్లు, ప్రతిచర్యలు, మానసిక చిత్రాల ఒక సమాహారం. మన చైతన్యమనే హార్డ్వేర్పై మనం ఇన్స్టాల్ చేసుకున్న ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రాం లాంటిది.
ఓకే, ఈ అనాలజీతో కొంచెం స్పష్టతొచ్చింది. అంటే తాంత్రిక పద్ధతిలో ఏం చేస్తారు? కావాలనే ఒక కొత్త ఆపరేటింగ్ సిస్టమ్ని ఇన్స్టాల్ చేసి పాతది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారా?
సరిగ్గా అదే. ఉదాహరణకు ఒక దేవత రూపంపై ధ్యానం చేస్తూ తానే ఆ దేవతగా మారిపోతారు.
తనను తాను ఆ దేవతగా ఊహించుకోవడమా?
ఊహించుకోవడం కాదు, అనుభూతి చెందడం. ఈ క్రమంలో తన సొంత గుర్తింపును పక్కన పెట్టి మరొక గుర్తింపును ధరిస్తారు. అప్పుడు నేను అనే భావన కూడా ఇలాగే నిర్మించబడింది కదా అని అర్థమవుతుంది.
వావ్!
అహం ఎలా పుడుతుంది, ఎలా నిలబడుతుంది, ఎలా కూలిపోతుంది, ఈ మొత్తం నిర్మాణాన్ని వాళ్ళు గమనించగలుగుతారు. ఒకసారి అహం యొక్క నిర్మాణం అర్థమయ్యాక ఇక దానికి బందీగా ఉండాల్సిన అవసరం లేదు.
అద్భుతం! అంటే జెన్ ఆలోచనలను ఆపడానికి ప్రయత్నిస్తే తంత్రం ఆ ఆలోచనలను పుట్టించే నేను అనే భావననే విడదీసి చూపిస్తుంది.
కరెక్ట్.
ఇవి రెండూ చాలా శక్తివంతమైన, తీవ్రమైన మార్గాలుగా అనిపిస్తున్నాయి. మరి ఇంత తీవ్రత లేకుండా మరింత సున్నితంగా ఎరుకను సాధించే మార్గమేదైనా ఉందా?
ఉంది. అదే విపశ్యన. బౌద్ధ ధ్యాన పద్ధతుల్లో ఇది అత్యంత పురాతనమైనదిగా చెబుతారు.
విపశ్యన.
అవును. జెన్ ఒక షాక్ ట్రీట్మెంట్ అయితే, తంత్రం ఒక సర్జరీ అయితే, విపశ్యన మాత్రం నెమ్మదిగా, ఓపికగా, క్రమంగా ఎరుకను పెంచుకునే ప్రక్రియ.
ఎలా?
ఇందులో దేనిని బలవంతంగా ఆపరు, దేనిని నాశనం చెయ్యరు. కేవలం గమనిస్తారు.
కేవలం గమనించడమా? కాని మనం రోజంతా ఎన్నో విషయాలు గమనిస్తూనే ఉంటాం కదా. మరి విపశ్యనలో ఉన్న ప్రత్యేకత ఏంటి?
ఇక్కడే అసలు విషయముంది. మన సోర్స్ ప్రకారం ఇదొక క్యాచ్-22 పరిస్థితి.
అంటే?
మనం నిజంగా ఏమీ గమనించడం లేదట. మనం గమనిస్తున్నాం అనుకోవడం ఒక భ్రమ.
ఓ!
మనమెంతగా మన అనుభవాల పట్ల అజాగ్రత్తగా ఉన్నామంటే, మనం అజాగ్రత్తగా ఉన్నామన్న విషయాన్ని కూడా మనం గమనించలేనంతగా ఉన్నాం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఉదాహరణకి మనం రోజూ ఆఫీస్కు డ్రైవ్ చేస్తాం.
అవును.
తీరా ఆఫీస్ చేరాక గత 10 నిమిషాల్లో ఏం జరిగిందో, ఏమేం చూశామో ఏదీ గుర్తుండదు. మన శరీరం డ్రైవ్ చేస్తోంది, కాని మనసు ఎక్కడో ఉంటుంది.
ఇంతకంటే మంచి ఉదాహరణ ఉండదు. సరిగ్గా అదే ఆటోపైలట్ మోడ్.
విపశ్యన మనల్ని ఈ ఆటోపైలట్ మోడ్ నుండే మేల్కొలపడానికి ప్రయత్నిస్తుందా?
అవును. విపశ్యన అంటే మన జీవితం జరుగుతున్నప్పుడు ఆ క్షణంలో దానికి హాజరవ్వడం, మన శ్వాసను గమనించడం, శరీరంలోని స్పందనలను గమనించడం.
ఆలోచనలను కూడానా?
ఆలోచనలను, భావోద్వేగాలను అవి వచ్చినప్పుడు గమనించడం, అవి వెళ్ళిపోతున్నప్పుడు గమనించడం, వాటికి మంచి చెడు అని తీర్పులివ్వకుండా, వాటితో పోరాడకుండా కేవలం సాక్షిగా ఉండిపోవడం.
అంటే ఇది చాలా సున్నితమైన పద్ధతి. ఒక పువ్వు వికసించడాన్ని ఓపికగా చూసినట్లు.
సరిగ్గా. దాన్ని బలవంతంగా లాగలేం.
జెన్ తంత్రాలతో పోలిస్తే ఇది ఎక్కువ మందికి అందుబాటులో ఉండే మార్గంలా అనిపిస్తుంది. అంటే పాత్రలు తోమేటప్పుడు నీటి స్పర్శను పూర్తిగా అనుభవించడం.
అవును.
నడుస్తున్నప్పుడు పాదాలు నేలను తాకడాన్ని గమనించడం.
ఇలా దైనందిన జీవితంలో కూడా దీన్ని అభ్యాసం చేయవచ్చా?
ఖచ్చితంగా. విపశ్యన యొక్క అందం అదే. దానికి ప్రత్యేకమైన సెట్టింగ్ ఏమీ అవసరం లేదు. మీ జీవితమే మీ ప్రయోగశాల.
ప్రతి అనుభవము ధ్యానానికి ఒక వస్తువు.
అంతే. మన సొంత అనుభవాల పట్ల మరింత గ్రహణ శక్తితో ఉండటానికి ఇది మనకు శిక్షణ ఇస్తుంది.
సరే, అయితే మనం ఇప్పటివరకు చూసిన మార్గాలను ఒకసారి క్రోడీకరిద్దాం.
మంచి ఆలోచన.
ఒకవైపు ఏకాగ్రతను లక్ష్యంగా చేసుకునే జూడియో క్రిస్టియన్ మరియు యోగా పద్ధతులున్నాయి. వీటి లక్ష్యం శాంతిని పొందడం.
అవును, మనస్సు అనే కెమెరాను ఒకే వస్తువుపై ఫోకస్ చేయడం లాంటిది.
కరెక్ట్. మరోవైపు బౌద్ధ సంప్రదాయాలున్నాయి. ఇవి ఏకాగ్రత అనే ఫోకస్ను ఒక సాధనంగా వాడుకుని ఎరుక అనే విస్తృతమైన చిత్రాన్ని చూడాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి.
అవును, ఇందులో కూడా జెన్ లాంటి షాక్ ట్రీట్మెంట్ ఉంది. అది కెమెరాను ఒక్కసారిగా ఆఫ్ చేసి మళ్లీ ఆన్ చేయడం లాంటిది.
ఇక తంత్రం, అది ఏకంగా కెమెరానే విప్పి లోపల ఏముందో చూపటం లాంటిది.
సరిగ్గా. ఇక విపశ్యన అయితే ఆ కెమెరా లెన్స్ మీద ఉన్న దుమ్మును నెమ్మదిగా సున్నితంగా తుడుస్తూ చిత్రాన్ని మరింత స్పష్టంగా చూడటానికి ప్రయత్నించడం లాంటిది.
వావ్! ఈ పోలికలతో మొత్తం విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రతి మార్గం మనసును అర్థం చేసుకోవడానికి ఒక విభిన్నమైన కిటికీని తెలుస్తుంది.
అవును, ప్రశాంతత, నిశ్చలత, అహంకారాన్ని అధిగమించడం మరియు వర్తమాన క్షణంపై పూర్తి ఎరుక. ఇలా లక్ష్యాలు కూడా వేరువేరు. ప్రతి మార్గం మనస్సును చూడటానికి ఒక విభిన్నమైన దృష్టికోణాన్ని అందిస్తోంది.
ఇది మమ్మల్ని చివరి ఆలోచనకు తీసుకువస్తుంది. మన మూల గ్రంథం ప్రకారం అహంకారమనేది స్వచ్ఛమైన ఎరుకపై కృత్రిమంగా అతికించబడిన ప్రతిచర్యలు మరియు మానసిక చిత్రాల సమాహారమట. అంటే మన ఆత్మభావన, మన నేను, మనం అనుకున్నంత స్థిరమైనది, నిజమైనది కాదనేది సూచిస్తుంది.
కాబట్టి మనం ఆలోచించాల్సిన చివరి ప్రశ్న ఇదే. మనం గుర్తించే నేను అనేది కేవలం ఆలోచనలు మరియు చిత్రాల తాత్కాలిక సమాహారమైతే, దాని కింద ఉన్న ఆ స్వచ్ఛమైన ఎరుక అంటే ఏమిటి?
ఆ ఆలోచనల గోల, ఆ చిత్రాల ప్రదర్శన ఒక క్షణం ఆగినప్పుడు
ఆ తెర వెనుక మిగిలేదేది? దాన్ని అనుభవించడం ఎలా ఉంటుంది?